వినాయకుని నైవేద్యాలు ఎన్నో రకాలు. undrallani, kudumulani, తాలికలని, మోదకాలని రకరకాలుగా చేసి పెడుతుంటాం కదా. మరి ఈరోజు vinayakachavithi స్పెషల్గా వినాయకునికి ఎంతో ప్రీతికరమైన modakalu చూపించబోతున్నానండి. modakalu అయితే అసలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే క్రియేటివ్గా టేస్టీగా చాలా రకాల modakalu చేస్తున్నాం, కానీ ట్రెడిషనల్గా పూర్వం నుంచి చేస్తున్న అసలైన modakalu ప్రాసెస్ని ఇప్పుడు నేను చూపించబోతున్నాను. కొత్తగా చేసేవారు కూడా ఈజీగా చేసేలా ప్రాసెస్ అంతా క్లియర్గా చూపించబోతున్నానండి. చూసి యాజ్ it is try చేసేయండి. ముందుగా మోదకాల్లోకి లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఒక పెద్ద సైజ్ కొబ్బరికాయని ఇలా ముక్కలు కోసి మిక్సీ జార్లో వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. తురుము పీటతో తురుముకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కరిగించుకోవాలి. నెయ్యి ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 5-6 బాదంలని ఇలా సగానికి కట్ చేసి వేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు ముక్కలు కూడా వేసి ఈ రెండు లైట్ గోల్డెన్ షేడ్కి మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల గసగసాలు వేస్తున్నాను. ఈ కొబ్బరి లౌజ్కి గసగసాలు అనేవి మంచి రుచినిస్తాయి అన్నమాట. సో కంపల్సరీ వేసుకోండి. ఈ గసగసాలని కూడా మరొక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కూడా లైట్ గోల్డెన్ షేడ్కి మారితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము 2 కప్పులు అయింది. సో 2 కప్పుల కొబ్బరి తురుము వేస్తున్నాను. అలాగే 1 కప్పు బెల్లం తురుము కూడా వేస్తున్నాను. 2 కప్పుల కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం తురుము అనమాట. మనం కొబ్బరి తురుము ఎంతైతే తీసుకుంటామో దానిలో సగం క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. ఇదే మీరు 1 కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే అరకప్పు బెల్లం తీసుకోవాలన్నమాట. ఇంకిందులో నీళ్ళేం పోయాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి బెల్లం కరిగి కొబ్బరిలో చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇది ఇత్తడి కడాయి కదా, సో హీట్ బాగా వస్తుందన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. ఇలా ఒక్క నిమిషం పాటు మూత పెడితే లోపలంతా చక్కగా కుక్ అవుతుందన్నమాట. తర్వాత మూత తీసి అడుగు నుంచి ఇలా కలుపుతూ మరొక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కూడా కుక్ చేసుకోకూడదండి. ఎక్కువసేపు కుక్ చేసినా ఈ కొబ్బరి లౌజ్ అనేది చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది అనమాట. కొంచెం యాలక పొడి కూడా వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. మొత్తం కలిపి ఒక 7-8 నిమిషాల పాటు ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే బెల్లం కరిగి కొబ్బరిలో ఇలా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత మరొక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకొని దించి దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. మోదకాల్లోకి లోపల స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బయట లేయర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకొని ఇందులో 2.5 కప్పుల నీళ్లు పోస్తున్నాను. బియ్యపిండి అయితే 2 కప్పులే వేస్తానండి. 2 కప్పుల బియ్యపిండికి 2.5 కప్పులు అంటే ఒక్క అరకప్పు ఎక్స్ట్రాగా నీళ్లు తీసుకుంటే modakalu చేయడానికి పిండి ముద్ద పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో 2 కప్పుల పిండికి 2.5 కప్పుల నీళ్లు తీసుకోవాలి. అలాగే కొంచెం ఒక అర టీ స్పూన్ అంతా సాల్ట్ వేస్తున్నాను రుచి కోసం. అలాగే 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసి హై ఫ్లేమ్ మీద పెట్టేసి నీళ్ళని కొంచెం తెరల కాగనివ్వాలి.
చూడండి, నీళ్ళు ఇలా తెరులుతున్నాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్మర్కి మార్చుకొని ఇందులో 2 కప్పుల బియ్య పిండి వేస్తున్నాను. ఇది పొడి బియ్య పిండేనండి, తడి పిండి ఏం కాదు. ఇలా పిండిని వేసేసి మొత్తం అంతా కూడా ఇలా చక్కగా కలిపేసేయాలి. కొంచెం ఉండలుండలుగా ఉన్నా పర్వాలేదండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు సిమ్మర్లో పెట్టేస్తున్నాను. ఒక నిమిషం తర్వాత మూత తీసి అడుగు నుంచి మరొకసారి మొత్తం ఇలా బాగా కలిపేసి తీసి ఒక బేసిన్లో వేస్తున్నాను. ఈ పిండి వేడి మీద ఉన్నప్పుడు కలపలేమండి, కొంచెం చల్లారాలి. ఈ పిండి అంతా కొంచెం చల్లారిన తర్వాత అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చక్కగా చపాతీ ముద్దని ఎలాగైతే గట్టిగా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకుంటామో ఈ పిండి ముద్దను కూడా అలాగే గట్టిగా నీట్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. క్రాక్స్ అనేవి ఉండకూడదు. చూడండి, ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని కూడా ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మోదకం చేయడానికి పెద్ద నిమ్మకాయ సైజులో ముద్దను తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాగా నలిపితే మోదకం అనేది క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా రౌండ్ బాల్లా చేసి ఇలా కొంచెం ప్రెస్ చేసి ఈ ముద్దని ఒక గిన్నె షేప్లో చేసుకోవాలి. ఫింగర్స్ని ఒకసారి కొంచెం నీళ్లతో తడి చేసుకొని ఎడం చేతి బ్రొటన వేలిని మధ్యలో పెట్టి కుడి చేతి బ్రొటన వేలితో ప్రెస్ చేస్తూ తిప్పుతూ ఉండాలి. ఇలా చుట్టూ ప్రెస్ చేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో అంచుల వెంట ఏమైనా క్రాక్స్ వస్తే వాటిని కూడా కవర్ చేసి అడ్జస్ట్ చేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. బ్రొటన వేలికి ఇలా గొడుగులా ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక చిన్న గిన్నె షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు అరచేతికి ఇలా కొంచెం నీళ్లు తడి చేసుకుంటే చేతికి అంటుకోకుండా తిప్పడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ గిన్నె చుట్టూ ఇలా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఇలా కింద నుంచి ప్రెస్ చేస్తూ పెట్టుకోవాలి. మినిమం ఒక 8 ప్లీట్స్ అయినా పెట్టుకుంటే మోదకం చూడటానికి బాగుంటుంది. ఇంకా ఎక్కువ ప్లీట్స్ పెట్టగలిగితే ఇంకా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక ఫ్లవర్ షేప్లో ఫామ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఇందులో కొబ్బరుండను పెట్టి ఈ ప్లేట్స్ అన్నిటినీ ఒకే వైపులో బెండ్ చేస్తూ మోదకం పైన వైపు మాత్రమే చిన్నగా దగ్గరికి ప్రెస్ చేస్తూ సీల్ చేసేసి ఇలా టిప్లా చేయాలి. మొదటిసారి రాకపోయినా 2 సార్లు చేస్తే మూడోసారి కంపల్సరీ వస్తుందండి. ఒక్కసారి మీకు ఈ ట్రిక్ కనుక తెలిసిందంటే ఇంకా ఈజీగా చేసేస్తారనమాట. చూడండి ఎంత చక్కగా ఉంటుందో ఈ షేప్ అసలు. ఒకవేళ ఇలా ఫోల్డింగ్స్ రావట్లేదు అంటే సేమ్ ఇంతకు ముందులానే గిన్నె షేప్లో చేసుకొని మధ్యలో కొబ్బరి ముద్దను పెట్టి ఇలా కోన్ షేప్లో సీల్ చేసేయచ్చు. అంతే, మోదకం షేప్ రెడీ అయిపోతుంది. దీన్ని ఇంకొంచెం డెకరేట్ చేసుకోవాలనుకుంటే ఇలా ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ తీసుకొని ఇలా పొడుగ్గా లైన్స్ పెట్టుకుంటే ఇంకొంచెం డెకరేటివ్గా కనిపిస్తుంది అనమాట. ఇలా కూడా వద్దనుకుంటే మార్కెట్లో ఇలాంటి modak మోల్డ్స్ అన్ని సైజుల్లో దొరుకుతాయండి, వీటితో అయినా చేసుకోవచ్చు. లోపల మొత్తం ఇలా కొంచెం నెయ్యి రాసి క్లోజ్ చేసి ఇలా గట్టిగా పట్టుకొని ఇందులో కొంచెం పిండి ముద్దను పెట్టి లోపల సైడ్స్ మొత్తం గ్యాప్ లేకుండా ఫిల్ చేయాలి. మధ్యలో మాత్రం ఇలా కొంచెం గ్యాప్ ఉంచాలి. ఈ గ్యాప్లో కొబ్బరి ముద్దను పెట్టి పైన ఇలా పిండి ముద్దతో సీల్ చేసేయాలి.
ఓపెన్ చేసి అడుగు నుంచి మోదకాన్ని తీస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ మోదకం కూడా చాలా బాగుంటుంది, చేయటం కూడా చాలా సింపులే. ఇలా మీకు నచ్చినట్టు వీలైన విధంగా మోదకాలన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక స్టీమర్ని కానీ ఇడ్లీ గిన్నె కానీ పెట్టుకొని ఇందులో అడుగున నీళ్లు పోసి కొంచెం కాగిన తర్వాత పైన నెయ్యితో గ్రీస్ చేసిన ప్లేట్ పెట్టి ప్రిపేర్ చేసిన మోదకాల్ని ఒక్కొక్కటిగా పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఆవిరికి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి వెంటనే మోదకాలను తీసేయకూడదండి, కొంచెం ఒక 2 నిమిషాలలా సెట్ అవనివ్వాలి. సెట్ అయిన తర్వాత తీస్తే ఇలా బ్రేక్ అవ్వకుండా ఈజీగా వస్తాయి. నేను ఇక్కడ 2 బ్యాచెస్ కింద స్టీమ్ కుక్ చేశాను. ఇంతేనండి, వినాయకునికి ఎంతో ఇష్టమైన modakalu రెడీ. మరి వినాయక చవితికి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరాయో వీలైతే కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.